హలో అండి, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే తెలంగాణలో ఎవరైతే బాలికలు ఉన్నారో సో వాళ్ళ కోసం మంచి స్కీమ్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో మన తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే బాలికలు ఉన్నారో సో వాళ్ళ కోసం కొత్త పథకం అయితే ప్రారంభించనుందండి. సో ఇంతకీ ఆ పథకం ఏంటి, సో దీనివల్ల మనకు ఏమేం బెనిఫిట్స్ ఉంటాయి, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలంగాణలోని అమ్మాయిల కోసం కొత్త పథకం అయితే ప్రారంభమవుతుందండి. సో ఆ పథకం నేమ్ వచ్చేసి ఇందిరమ్మ అమృతం పథకం. ఈ స్కీమ్ వచ్చేసి మన తెలంగాణలో ఎవరైతే అమ్మాయిలు ఉంటారో సో వాళ్ళకు మాత్రమే ఈ పథకం అయితే వర్తిస్తుందండి. అయితే మనకు ఏజ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల మధ్యలో ఎవరైతే యువతులు ఉంటారో సో అలాంటి బాలికలకు మాత్రం ఈ స్కీమ్ అయితే వర్తిస్తుందండి. సో ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్ ఏంటి అనేది చూసేద్దాము. చాలామంది అమ్మాయిలకి ఏంటంటే టైంకి ఫుడ్ తీసుకోక చాలామందికి రక్తహీనత ప్రాబ్లం అయితే వస్తుంది కదండి. సో ఈ కౌమార బాలికల్లో రక్తహీనతను నివారించేందుకే ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. సో ఈ స్కీమ్ వల్ల ఏంటంటే మనకు ఎవరైతే అమ్మాయిలు ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి ప్రతి చిక్కీలు అయితే తెలుసు కదా అండి, అంటే దాన్నే మనం పల్లి పట్టీలు అని అంటాము. సో పల్లి పట్టీలు కానివ్వండి, లేకపోతే చిరుధాన్యాలతో చేసిన పట్టీలు కానివ్వండి, అంటే మనకు డ్రై ఫ్రూట్స్ చిక్కీస్ కానివ్వండి, లేకపోతే ఏదైనా చిరుధాన్యాలతో చేసిన చిక్కీస్ కానివ్వండి అవి, అండ్ అలాగే మనకు పల్లి పట్టీలు అంటే చిక్కీస్ అని అంటాం కదా. సో ఇవన్నీ కూడా ఎవరైతే బాలికలు ఉన్నారో ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ మధ్యలో ఉన్న బాలికలకు ప్రతిరోజు అందించాలనేసి ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. అయితే మనకు ఈ చిక్కీలు వచ్చేసి ప్రతిరోజు అంగన్వాడీ కేంద్రాల ద్వారా అయితే పంపిణీ అయితే చేయనున్నారండి. సో ఇదొకింత బాలికలకైతే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. ఎందుకంటే దీనివల్ల ఎవరైతే బాలికలు ఉంటారో సో వాళ్ళకు రక్తహీనత తగ్గడమే కాకుండా సో హెల్త్ పరంగా కూడా చాలా బెటర్గా అయితే ఉంటుందండి. సో మొత్తానికైతే అమ్మాయిల కోసం ఈ పథకం అయితే ప్రారంభం చే మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అయితే ఈ స్కీమ్కి సంబంధించిన విధి విధానాలు అయితే ఆల్రెడీ ప్రాసెస్లో అయితే ఉన్నాయండి. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ మనకు ఈ స్కీమ్ అయితే అమల్లో రానుంది. సో వన్స్ అఫీషియల్గా దీని గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా, సో రిలీజ్ డేట్ కానివ్వండి, సో ఏదైనా కూడా నేను డెఫినెట్లీ వీడియో చేసి అయితే పోస్ట్ చేస్తానండి. బట్ యాజ్ ఆఫ్ now అయితే ఈ స్కీమ్ గురించిన డీటెయిల్స్ అయితే నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. So this is a information, hope you understand అండి. సో మొత్తానికైతే ఈ స్కీమ్ వచ్చేసి బాలికలకు మంచి బెనిఫిట్ అయితే అవ్వనుందండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు టైం లేక లేకపోతే ప్రాపర్గా ఫుడ్ తీసుకోక చాలామందికి రక్తహీనత ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకు ఈ చిక్కీల పంపిణీ ద్వారా చిక్కీలు తినడం వల్ల చాలా వరకు అయితే బెనిఫిట్ అవుతుంది హెల్త్ పరంగా కానివ్వండి. వన్స్ ఈ స్కీమ్ గురించి ఇంకా ఏదైనా అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తే వీడియో అయితే చేస్తానండి. So thank you once again and bye bye అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను.